సమాజంలో రోజురోజుకు కొత్త కొత్త మోసాలు వెలుగు చూస్తున్నాయి. మోసాలే జీవనాధారంగా, ఆర్థిక నేరాలే తమ ప్రవృత్తిగా మార్చుకున్న కొన్ని ముఠాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో తిష్టవేశాయి. వీళ్లు కొత్త పద్ధతుల్లో, కొత్త కొత్త దారుల్లో మోసాలకు తెగబడి ప్రజల నుండి డబ్బులు వసూలు చేస్తుంటారు. అందులో kaleshwaram project పేరు వాడుకుని చేసిన మోసం ఒకటి. అప్పట్లో నెర్రలు బారిన కాళేశ్వరం ప్రాజెక్టుకు ప్యాచ్ వర్క్ కాంట్రాక్టులు ఇప్పిస్తామని చెప్పి పక్క రాష్ట్రాల్లో రాజకీయ నాయకులతో దిగిన ఫోటోలు చూపించి ఒక అంతర్జాతీయ ఆర్థిక నేరస్తుడి ముఠా హైదరాబాద్ నగరంలో విచ్చలవిడి దోపిడీకి ప్రయత్నాలు చేస్తుంది. వీరి చేతుల్లో మోసపోయిన వారి జాబితాలో పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, ప్రముఖ కాంట్రాక్టు సంస్థలు ఉండటం విశేషం. అత్యంత తెలివిగల మేము ఇలాంటి జేబు దొంగల చేతుల్లో మోసపోయామని బయటకు కక్కలేక మింగలేక పోలీసులకు ఫిర్యాదు చేయకపోవటం వీరికి ఒక వరంగా మారింది. వీళ్లు పెద్ద పెద్ద రాజకీయ నాయకులను, సంస్థలను సునాయాసంగా మోసం చేయగలరు. అటువంటి వారికి సామాన్యులను మోసం చేయడం ఒక లెక్క కాదు. ఒకప్పుడు మనం అడవుల్లో దోపిడీ చేసే బందిపోట్ల గురించి విన్నాం. ఇప్పుడు పట్టపగలు దోపిడీ చేసే ఇలాంటి ముఠాల గురించి వింటున్నాం. ప్రజలను ఇటువంటి వారి నుండి కాపాడేందుకు మేము ఎప్పుడూ హెచ్చరిస్తూనే ఉంటాం. తస్మాత్ జాగ్రత్త.